అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది king Telugu YouTube channel. Friends, ఈ వీడియోలో మనం తల్లికి వందనం అంటే అమ్మఒడి సంబంధించినటువంటి కొన్ని కొత్త గైడ్ లైన్స్ అయితే రావడం అయితే జరిగింది. సో ఆ వివరాలు ఏంటో చెప్తాను, వీడియోని చివరిదాకా చూసి మీరు తెలుసుకోండి. At the same time like చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేయడం, చాలామందికి తెలియదు ఈ అప్డేట్స్, వారికి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. చివరిదాకా చూడండి, మీకు కొన్ని ట్రిప్స్ అండ్ ట్రిక్స్ కూడా నేను చెప్తాను. ఓకే, చూడండి, మనకి నిన్ననే తల్లికి వందనం అంటే అమ్మఒడి సంబంధించి ఇంట్లో పిల్లలు ఎవరైతే ఉన్నారో చదువుకునే పిల్లలు ఒకటో తరగతి నుంచి మనకి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఉన్నటువంటి విద్యార్థులకైతే ఈ యొక్క పదిహేను వేల రూపాయలు అయితే విడుదల చేస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో దానికి సంబంధించి జీవో కూడా ఒకటి విడుదల చేశారు. సో ప్రతిపక్షమైనటువంటి, ఇంకా ప్రతిపక్షం కాదు, సో వేరే పార్టీ అయినటువంటి వైసీపీ ఇది తల్లికి వందనం అనేది ఒకరికి మాత్రమే ఇస్తారని అయితే వారైతే చెప్పడం జరిగింది. అయితే నిన్న విద్యా కమిషన్ ఎవరైతే విద్యాశాఖ సంబంధించినటువంటి ఈ యొక్క కమిషనర్ ఉంటారో వారైతే పత్రికా ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఇది ప్రస్తుతానికి తల్లికి వందనం అనేది ఒక జీవో విడుదల చేసింది ఓన్లీ స్టూడెంట్ కిట్. అంటే మనకి జగన్ గారు ఉన్నప్పుడు విద్యా కానుక అనేవారు. అంటే విద్యా కానుక అంటే ఏంటంటే స్టూడెంట్ కిట్ అంటే ఎవరైతే ప్రభుత్వ పాఠశాలకు వెళ్తూ ఉంటారో వారందరికీ కూడా స్కూల్ బ్యాగు, అందులో పుస్తకాలు, బైలింగ్వల్ పుస్తకాలు, అంటే ఒకవైపు తెలుగు ఒకవైపు ఇంగ్లీష్ అలా ఉంటుంది. అలాగే రెండు జతల సాక్సులు, రెండు జతల షూస్, ఈ రెండు జతల బట్టలు అవి మీరే కుట్టించుకోవాలి. సో మీకు తెలుసు ఆల్రెడీ వేలుముద్రలు వేసి తల్లిదండ్రులు ఆ బట్టలు తీసుకొచ్చుకుని అవి కుట్టించుకునేవారు. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కనుక మరలా ఈ యొక్క స్కూల్ యూనిఫామ్ అయితే మారడం అయితే జరిగింది. సో జగన్ గారు ఇచ్చినటువంటి ఏదైతే స్కూల్ యూనిఫామ్ ఉందో అదైతే తొలగించి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కలర్ డిసైడ్ చేస్తారో, మరి ఎల్లోనా ఇంకోటో కలర్ తెలియదు. సో ఆ డిసైడ్ అయిన తర్వాత ఆ బట్టలు మరలా మనకైతే స్కూల్ విద్యార్థులకి, ఓన్లీ గవర్నమెంట్ విద్యార్థులకి మాత్రం ఈ రావటం అయితే జరిగింది. వాటిని కూడా తల్లిదండ్రులకు పిలిపించి వాళ్ళకి వేలుముద్ర వేసి వారికి ఇవ్వడం అయితే జరిగింది అనమాట. అయితే తల్లికి వందనం అనే పథకానికి సంబంధించి గైడ్ లైన్స్ అయితే మనకి ఎటువంటి ఇంకా రాలేదు. సో దాన్ని మీరు నమ్మవద్దని సో విద్యాశాఖ కమిషన్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇంట్లో ఇద్దరికి ఇస్తారా ఒకరికి ఇస్తారా అనేది చాలామందికి అయితే సందేహం ఉంది. సో వైసీపీ పార్టీ కూడా దీన్ని అయితే ఖండిస్తూ ఉంది. ఒకరికే అని చెప్పి ఇక్కడ జీవో రావడం జరిగిందని అంటే, సో దీన్ని విద్యాశాఖ కమిషన్ ఇది ఓన్లీ విద్యా కానుక ఏదైతే స్టూడెంట్ కిట్ ఉందో దానికోసమే వచ్చింది. సో ఇంకా మనకి ఏదైతే తల్లికి వందనం అమ్మఒడి పదిహేను వేల రూపాయలు అనేది ఇంకా గైడ్ లైన్స్ రావాల్సి ఉంది. సో ఎవరో కూడా చెప్పినటువంటిది మీరు నమ్మాల్సిన పని అయితే లేదన్నారు. సో మనం చేయవలసింది ఏంటంటే ట్రిప్స్ అండ్ ట్రిక్స్ అన్నాను కదా, ఇదే చూడండి. మీరు ఈ ఏదైతే జీవో వచ్చేలోపు మన దగ్గర స్టూడెంట్ ఆధార్ కార్డు ఉండాలన్నారు. ఒకవేళ మీ పిల్లలకి ఇప్పుడే ఆ స్కూల్లో వేశారు ఆరో తరగతి ఒకటో తరగతి చదవడానికి ఆధార్ కార్డు ఇప్పుడు దాకా మీరు తయారు చేయించుకోలేదు.
మీరు ఆధార్ కార్డు లేకపోయినా నో ప్రాబ్లం, అప్లై చేసే టైంకి ఈ లోపు అప్లై చేసుకొని నెల లోపల వచ్చేస్తుంది. రాకపోతే దానికి ఆల్టర్నేటివ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఏంటనంటే మీరు ఎంఆర్ఓ దగ్గరికి కానీ లేదా మీకు ఉపాధి కూలి కానీ రేషన్ కార్డు కానీ దాన్ని ప్రూఫ్గా పెట్టి గెజిట్ సంతకం తీసుకుని మీరు సో మీరు ప్రిన్సిపాల్ గారికి సబ్మిట్ చేయాల్సి వస్తుంది. లేదా మీరు ఎక్కడైతే అమ్మఒడికి సంబంధించి మనకి కేంద్రం ఇస్తారో అటు సచివాలయంలో కానీ లేకపోతే స్కూల్లో కానీ దానికి మనకి అక్కడైతే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అలాగే రేషన్ కార్డు కూడా మారుస్తారు. ఆ ఈలోపు పాత రేషన్ కార్డు నెంబర్లు మాత్రం యథావిధిగా తీసుకోవడం అయితే జరిగింది. సో ఇవి మాత్రం మీరు పర్టికులర్గా చూసుకోండి. ఆధార్ కార్డు కంపల్సరీ, అలాగే రేషన్ కార్డులో ఉండాలి. రేషన్ కార్డులో మదర్ మదర్తో పాటు ఎవరైతే చదువుకుంటున్న పిల్లలు ఉన్నారో వారికి ఇవ్వాలి. సో ప్రైవేట్ స్కూల్స్కి వస్తాయా లేకపోతే ప్రభుత్వ స్కూల్స్కి వస్తాయంటే రెండు రెండు స్కూల్స్ కూడా వస్తాయి. ఒకవేళ ప్రైవేట్ స్కూల్స్కి ఇవ్వను అని అంటే చాలా రకాలైన వ్యతిరేకతలు ప్రభుత్వం మీద వచ్చే అవకాశం ఉంది కనుక సో ప్రభుత్వ స్కూల్కి అలాగే ప్రైవేట్ స్కూల్కి కూడా అయితే రావడం అయితే జరిగిద్ది అనమాట. సో ఇవి గైడ్ లైన్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా నేను వీడియో చేస్తాను. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.